Young tiger N T R మూడు సూపర్ హిట్ల తర్వాత చేస్తున్న సినిమాపై అంచనాలు రోజు రోజుకి పెరిగిపోతున్నాయి. భారీ ఆశలు, అంచనాలు పెట్టుకున్న ఈ సినిమాతో మరోసారి యంగ్ టైగర్ రికార్డ్ని తిరగరాయాలని అభిమానులు కోరుకుంటున్నారు. కాగా సినిమా అతి త్వరలో మొదలు కాబోతుండగా సినిమాలో మేజర్ ఇన్సిడెంట్స్ ఇప్పుడు ఇండియా వైడ్గా Ntr ఇరవై ఏడవ సినిమా రచ్చ రచ్చ చేస్తున్నాయి. దానికి కారణం సినిమా కోసం స్పెషల్గా హాలీవుడ్ నుంచి రప్పించిన వాన్స్ హార్వల్ మరియు బాలీవుడ్ నుంచి ఇంపోర్ట్ చేసుకున్న కెమెరామ్యాన్ పీసీ మురళీధరన్ మరియు స్టైలిష్ డబ్బు రత్నాని మాత్రమే కాదు, ఇప్పుడు Ntr ఈ సినిమా కోసం చేయబోతున్న కష్టం. సినిమా కోసం రోజుకి ఆరు గంటలు మేకప్ వేసుకోవాల్సి ఉంటుందన్న వార్త ఇలా రాగానే నేషనల్ మీడియా కూడా పాత్ర కోసం ఆరు గంటలు మేకప్తో కేటాయించబోతున్న Ntr గురించి చెప్పడం మొదలుపెట్టాయట. దాంతో సినిమాపై మరిన్ని అంచనాలు పెరగడమే కాదు, బాలీవుడ్లో కూడా రిలీజ్ అవ్వడానికి డోర్స్ తెరిచినట్లే అంటున్నారు సినీ విశ్లేషకులు. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం T2B Live subscribe చేయండి. వీలైతే లైక్ చేయండి, కుదిరితే షేర్ చేయండి.